మన ప్రకృతి వ్యవసాయంలో చేసిన పంటల్లో వరిలో రకాలు పది రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు మన బహుమలి అనేది పంటకాలం ఇది నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు. ఇది ఎత్తు నాలుగున్నర నుంచి ఐదు అడుగులు పెరుగుతుంది. ఇది పడిపోదు. ఇది అంబే మొహర్ అనేది రెండో రకం. ఇది అంబే మొహర్ నూట యాభై రోజులు పంట. ఇది ఇది పడిపోదు. దిబ్బ బాగా పిలకలు బాగా దండికి వస్తాయి మనకు. ముప్పై నాలుగు పిలకలు వస్తాయి. అరవై పిలకలు కూడా వచ్చినాయి. మనైతే ఒక పిలక నుంచి ముప్పై పిలకలు వచ్చాయి మనకు. అదే కబీరాసాలు మళ్ళీ మూడో పంట నూట ఇరవై నుంచి నూట నలభై రోజులు పంటకాలం ఇది. ఇల్లపు సాంబ నూట ఇరవై రోజులు. అదే ఇల్లపు సాంబ నూట ఇరవై రోజులు. ఇది హైటు నాలుగున్నర నుంచి ఐదు అడుగులు ఉంటుంది. అలాగనే ఇది మనకు తలనొప్పికి దానికి పనిచేస్తుంది. ఇది దేశీయ రకాలు ఇవి. రమ్మెగల్ అనేది నూట ఇరవై రోజులు పంటకాలం. ఈ రమ్మెగల్ అనేది మనకు దీనిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి. దీంట్లో అందరూ తినదైన బియ్యం ఇవి. ప్రతి ఒక్కరు తిని ప్రతి ఒక్కరు తినాక మనకు బయట దొరికే పోషకాలు లేవు. బయట హైబ్రిడ్ తినే బియ్యంలో పోషకాలు లేవు. ఈ రమ్మెగల్ అనే బియ్యం తినడం వల్ల మనకు పోషకాలు చాలా ఉన్నాయి మనకు. అలానే పంచరత్న అనేది నూట ఇరవై రోజులు పంటకాలం. పంచరత్న అనేది ఇది బియ్యం ఎరుపు ఉంటుంది. ఈ రక్తశుద్ధికి నరాల భయంతో పనిచేస్తుంది ఇది. అలాగనే కాలబట్టి కాలబట్టి నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు పంటకాలం ఇది. మొక్క నలుపు, బియ్యం కూడా నలుపు ఉంటుంది ఇది. పంట ఎత్తు మొక్క హైటు అనేది నాలుగున్నర నుంచి ఐదు అడుగులు అవుతుంది. దానివల్ల మన క్యాన్సర్ అనే సంబంధించిన రోగాలు రావు మనకు. అలానే దీంట్లో చిట్టి ముత్యాలు అనేది ఒక రకం ఉంది. ఇది ఈ సెంటెడ్ వెరైటీ. ఈ పంటకాలం నూట ఇరవై రోజులు. ఇది సన్నగా ఉంటుంది. సో సెంటెడ్ అంటే మన అన్నం ఉన్నప్పుడు సెంటెడ్ వస్తుంది. దీంట్లో పోషకాలు బాగుంటాయి. అందరి ప్రసాదానికి దానికి పనిచేస్తాయి ఇవి. అలాగనే పుంగారు అనే రకం ఉంది. పుంగారు అనేది బియ్యం ఎరుపు ఉంటుంది. ఇది పంటకాలం నూట పదిహేను ఉంటుంది రోజులు. అలానే ఇది బాలింతలకు పనిచేస్తుంది. మన నిండు మనుషులకు, గర్భిణీ స్త్రీలకు బాగుంటుంది ఇది. అలాగనే రత్నచోడు అనేది ఒక రకం ఇది. ఇది పూర్వకాలం సైనికులకు పెట్టేవారు. ఇది పంటకాలం నూట ఇరవై రోజులు ఇది. ఇది రత్నచోడు అనేది ఇది మనకు అదే పూర్వకాలం సైనికులకు పెట్టే వాడేవారు ఇది బియ్యాన్ని. ఈ బియ్యం వాడేవారు. ఈ రత్నచోడు హైటు బాగా మనకు ఐదు అడుగుల వరకు, ఐదు నుంచి నాలుగున్నర నుంచి ఐదు వరకు పెరుగుతుంది. దీని పంటకాలం నూట ఇరవై రోజులు. దీని ఇవి బియ్యం తెల్లగా ఉంటాయి. అందరూ ప్రతి ఒక్కరు తినే ప్రతి ఒక్కరు తినొచ్చు మనం ఈ బియ్యము. ఇది అలాగనే ఈ కాలాబట్టి, ఇది బ్లాక్ రైస్ అంటారు దీన్ని. మొత్తం ఇది బియ్యం నలుపు ఉంటుంది, పైన మొక్క నలుపు ఉంటుంది, అన్ని మొత్తం నలుపు ఉంటుంది. ఇది దీన్ని కాలబట్టి అంటారు. ఈ పంటకాలం నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు. ఇది మనకు క్యాన్సర్ సంబంధించిన రోగాలు ఇవల్ల రావు. దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అండ్ మనిషికి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది దీనివల్ల. ఈ వారానికి రెండు సార్లు అయినా తినాలా భోజనం మనం దీంతో ఈ బియ్యం చేసుకొని. అలానే చిట్టి ముత్యాలు, చిట్టి ముత్యాలు అనేది పంటకాలం నూట ఇరవై రోజులు. ఇవి చాలా సన్నగా ఉంటాయి మొత్తం. ఇది కంకి ఒకటి పదహైదు ఇంచులు పదహారు ఇంచుల వరకు కంకి జంప్ ఉంటుంది. ఇది కంకి జంప్ ఉంటుంది కాబట్టి ఇది బాగా సుభాషిత సుభాషిత అంటే మనం అన్నం వండినప్పుడు బాగా స్మెల్ వస్తుంది. ఇది మంచి స్మెల్ ఇది. ఈ ప్రసాదానికి పిల్లలకు పోషకాలు అన్ని అన్నిటికీ పనిచేస్తుంది ఇది. అందరూ బాగా తినేదైన బియ్యం ఇవి చిట్టి ముత్యాలు అనేది. అలానే ఇల్లపు సాంబ, ఇల్లపు సాంబ అనేది ఇది కూడా పోయిన పొట్టు బియ్యానికి పొట్టు. ఇల్లపు సాంబ ఇది నూట ఇరవై రోజులు పంటకాలం, నూట ఇరవై రోజులు పంటకాలం. ఇది బియ్యం తెలుపు ఉంటుంది, పైన పొట్టు నలుపు ఉంటుంది. ఇది ఈ బియ్యం వల్ల లాభాలంటే మనకు తలనొప్పి అవి ఉన్నాయనుకో మనకు త హెడ్ నుంచి ఉన్న రోగాల నుంచి మనం ఇది ఉపశమనం పొందుతాం ఈ బియ్యం తినడం వల్ల. అలాగనే ఈ బహుమాలి, బహుమాలి పంటకాలం నూట ముప్పై నుంచి నూట నూట నలభై రోజులు. ఇది మనకు కాలేయం అంటే మన కడుపులోనే జీర్ణశక్తి ఉపయోగపడుతుంది. ఇది ఇది బియ్యం కూడా తెలుపు ఉంటుంది, సన్న రకము. మనకు చీడపీడ కూడా రావు ఎక్కువ దీనికి పంట మన పంట చేసినప్పుడు పురుగుల బెడద కూడా తక్కువ ఉంటుంది. ఇది పంట దిగుబడి కూడా బాగుంటుంది. ఇది పంచరత్న, పంచరత్న అనేది నూట నూట ఇరవై రోజులు పంటకాలం. ఇది ఇవి బియ్యం పైన తెలుపు నేను పొట్టు బియ్యం లోపల ఎరుపు ఉంటుంది. ఇవి రక్తశుద్ధికి, నరాలకు, నరాలు బ్లాక్ అయినా అని ఇవి పనిచేస్తుంది మొత్తం. ఈ బియ్యం తినడం వల్ల మనకు లాభాలు. ఈ పంటకాలం నూట ఇరవై రోజులు పంటకాలం. ఇవల్ల మొత్తం దేశ రకాలు మొత్తం అంటే దేవుడు ఇచ్చిన విత్తనం ఇది. అలానే పుంగారు, ఇది పుంగారు అనేది ఇది ఒడ్డు పేరు పుంగారు. ఇవి లోపల బియ్యం ఎరుపు ఉంటుంది. ఇది గర్భిణీ స్త్రీలకు పాలు వాడనీకే మన పిల్లలు ఎదుగుదలకు బాగుంటుంది. ఇది వాళ్ళకు అదే మన గర్భం దాల్చిన నుంచి వాళ్ళు హాస్పిటల్కి పోకుండా ఈ బియ్యం తిన్నారనుకో వాళ్ళు ఫ్రీగా డెలివరీ అవుతారు. ఈ ఆపరేషన్ లేకుండా మనకు బాగుంటుంది. ఇది ఇది దీని పంటకాలం నూట పది నుంచి నూట ఇరవై రోజులు పంటకాలం. ఇది ఇది కబీరా సాలు. ఇది ఈ కబీరా సాలు ఇది నూట ఇరవై నుంచి నూట నలభై రోజులు పంటకాలం. ఇది ఈ పొడు గింజ పొడవు ఉంటుంది, బాస్మతి టైప్లో ఉంటుంది, బాస్మతి రైస్. ఇవి ఇవి తినడం వల్ల మంచి లాభాలు ఉన్నాయి మనకి. ఇది దేశవాళ రకం ఇది విత్తనం. ఇది అంబే మొహర్. ఇది నూట యాభై రోజులు పంటకాలం. ఈ బియ్యం సన్నగా ఉన్నాయని బియ్యం తెలుపు ఉంటాయి, లోపల బియ్యం తెలుపు ఉంటాయి బాగా. ఇవి అందరు డైలీ తినొచ్చు మనం. దీనివల్ల లాభాలు కాలేయం, కిడ్నీలకు సంబంధించిన రోగాలు మనకు తగ్గిపోతాయి. ఇవి ఈ రమ్మెగల్లి అనేది నూట ఇరవై రోజులు పంటకాలం. ఈ రమ్మెగల్లి అనేది నూట ఇరవై రోజులు పంటకాలం. ఇది ఇవి మనకు విత్తనం దున్నికే నలుపు కానీ పైన ఆ సైడ్ ఈ సైడ్ గోధుమ టైప్ ఉంటుంది, అంటే రక్షక వలె ఉంటుంది ఇది. ఇది ఇవి కూడా విటమిన్స్ ఎన్నో పోషకాలు మచ్చ ఉన్నాయి మన దీంట్లో. ఇవి డైలీ తినొచ్చు మనం. ఇవి మనం ప్రకృతి చేనులో పండించిన వరి రకాలు ఇవి మొత్తం పది రకాలు ఉన్నాయి. మేము ఈ సంవత్సరం పండించిన వరి రకాలు ఇవి మొత్తం హార్వెస్ట్ దగ్గరకు వచ్చినాయి మనవి. హార్వెస్ట్లు ఉన్నాయి, కొన్ని హార్వెస్ట్లు లేవు. ఒక నూట యాభై రోజులు అనేది కొంచెం లేట్ అవుతుంది, మిగతా వాళ్ళు హార్వెస్ట్ అయినాయి. ఇవన్నీ మనం పండించిన పంటలు. మన దగ్గర బియ్యం కానీ సీడ్ కానీ దొరుకుతుంది మన దగ్గర.